శ్రీదేవి డ్రామా కంపెనీలో మధ్యలోనే ఆ యొక్క ప్రోగ్రామ్ ఆఫ్ చేసి సుధీర్కి ఫోన్ కాల్ చేసి మాట్లాడారట రాంప్రసాద్. ఆ విషయం తెలుసుకున్న రష్మి వెంటనే ఎమోషనల్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్కి సంబంధించిన ఏ విషయమైనా సరే రష్మి ఇట్టే పసిగట్టేస్తుంది. ముఖ్యంగా తన క్లోజ్ ఫ్రెండ్ అయిన రాంప్రసాద్ ఫోన్ చేస్తే ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. అయితే కొద్ది రోజుల నుంచి సుధీర్ రష్మిలు మాట్లాడుకోవట్లేరట. మరి ఎందు నిమిత్తమో తెలియదు. తను సినిమాలో షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాగే రష్మి కూడా ప్రోగ్రాంలలో చాలా బిజీగా ఉంది. కొద్ది రోజుల నుంచి చాలా దూరంగా ఉండడంతో మరి రాంప్రసాద్ అలాగే రష్మి ఇద్దరు కలిసి శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చారు. ఆ నేపథ్యంలోనే మరి రష్మిని చూశాను, రష్మి నాతోనే ఉంది అని చెప్పడానికి రాంప్రసాద్ సుధీర్కి ఫోన్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ విషయం తెలిసిన వెంటనే రష్మి రాంప్రసాద్ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని వెంటనే సుధీర్తో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారట. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. వాటికి సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా సినిమాలు తీసి సూపర్ హిట్ని అందుకున్నాడు. ఇక తన చేతిలో మరొక 2 ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ సినిమాలో బిజీలో ఉండి మరి చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి, బుల్లితెరలో జరుగుతున్న ఏ ప్రోగ్రామ్కి పాల్గొనకపోవడంతో సుధీర్ విషయంలో రష్మి చాలా ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది.